శ్రీమాత్రే నమః. జై లలితా త్రిపుర సుందర్యై నమో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు లలితా సహస్రనామంలో నలభై నాలుగో శ్లోకం తాలూకా అర్థం తెలుసుకుందామండి. నిర్లేపా నిర్మలా నిత్యా నిరాకారా నిరాకులా నిర్గుణ నిష్కళా శాంతా నిష్కామా నిరుపప్లవా. నిర్లేప, లలితా త్రిపుర సుందరికి ఎలాంటి బంధాలు బాంధవ్యాలు ఆవిడ చేసే కార్యం మీద పెట్టుకోరండి. ఆ మహాదేవుడు ఆవిడికి ఏ కార్యమైతే అప్పజెప్తారో వాటికి సంబంధించిన మనుషులతో కానీ వస్తువులతో కానీ ఆవిడ అంత దగ్గర అవ్వరు. అంటే ఆవిడ ఏది కూడా ఆవిడ సొంత లాభం కోసం చేసుకోరండి. ఏదైతే ధర్మ మార్గము, ధర్మం అంటే ఏదైతే ఒక కరెక్ట్ అయితే ఆ పద్ధతిలోనే అమ్మ ఆ కార్యాన్ని కొనసాగిస్తారు. నిర్మల, అమ్మవారు ఎంత పవిత్రమైన పవిత్రమ పవిత్రంగా ఉంటారంటే ఆవిడ దగ్గర ఎలాంటి అప అపవిత్రమైన గుణాలు కానీ వస్తువులు కానీ మనుషులు కానీ ఆవిడ దగ్గర దగ్గరికి రానివ్వరు, దరిదాపుల్లో కూడా ఉండవు. ఎందుకంటే ఆవిడని శ్రీకరి అని కూడా అంటారు. శ్రీ అంటే ఏంటండి? మంగళకరమైన వస్తువులు, వెలుగు, ధైర్యము, అంటే అవన్నీ కూడా ఆవిడ భక్తు అంటే ఇవన్నీ కూడా అమ్మ చుట్టూరే ఉంటూ ఉంటాయి ఎప్పుడూ కూడా. అలా ఉన్నప్పుడు ఇలాగ అపవిత్రమైన ఎలాంటి వస్తువులు కూడా ఆవిడని చేరుకోలేవు కదండి. నిత్య, అమ్మ వయసు ఎప్పుడూ ఒకటేనండి. రెండు వేల ఇరవై నాలుగులోని ఒకలాగే ఉంటారు, యాభై నాలుగులోని ఒకలాగే ఉంటుంది. బంగారు తల్లి. ఈ ప్రపంచం మొదలవకముందు అమ్మ ఎలా ఉన్నారో ఈ ప్రపంచం ఉన్నప్పుడు అలాగే ఉంటా ఉంటారు, అంతం అయినప్పుడు కూడా అలాగే ఉంటారు. నిరాకార, నిరాకార అంటే అమ్మవారికి ఎలాంటి ఆకారము లేదండి. అంటే ఒకే ఆకారం అని కాదు, ఆవిడకి ఎన్నో వేల రూపాలు ఆకారాలు. అంటే ఒక ఆడ మనిషిగా ఉండొచ్చు, ఒక మగ మనిషిగా ఉండొచ్చు, ఒక చెట్టు కింద ఉండొచ్చు, ఒక రాయిలో ఉండొచ్చు. మనము ఎక్కడైతే ఆవిడని మన ఆలోచనలోని అమ్మని అనుకుంటామో అమ్మ అక్కడే ఉంటారండి. ఆవిడ ఒక చోట స్థిరంగా ఉండరు, అన్నిట్లోనే ఆవిడే ఉంటుంది. నిరాకుల అంటే అమ్మవారికి ఎలాంటి గజిబిజి లేకుండా ఏదైనా ఒక అంటే ఆవిడ చాలా జ్ఞానమయ్యండి. ఏ పని చేసినా ఆవిడకి దాని మీద అవగాహనతోనే చేసుకుంటూ వెళ్తారు ఆవిడ. నిర్గుణ, అమ్మవారికి ఎలాంటి గుణాలు లేవండి. మనిషికి సత్వగుణము, రజగుణము, ఇలాగ తమో గుణము అని మూడు రకాల గుణాలు ఉంటాయి కదండి. దీంతోనే మనిషి వాళ్ళ ఎలా ఉంటారు అన్నది అది తెలుస్తుంది. అమ్మవారికి ఇలాంటివి ఏమి వర్తించవండి.
ఎందుకంటే ఆవిడకి ఎలాంటి మన మానవుల్లాగా ఏదో ఒక శరీరము అలా మనిషిలాగా పుట్టడము చా చావడము అలా ఏమీ ఉండదు కాబట్టి ఆవిడ నిర్గుణ నిష్కళ. అమ్మవారికి ఎలాంటి అవయవాలు ఉండవంట. ఎందుకు అంటే మనం ఇదివరకు చూసినట్టయితే అమ్మవారు స్థూల రూపము అంటే ఒక విగ్రహ రూపంలోనే కనిపిస్తారు. అప్పుడు కాళ్ళు చేతులు అన్నీ ఉంటాయి. అమ్మవారు సూక్ష్మ రూపము అంటే అణువు కన్నా చిన్న రూపంలో ఉన్నప్పుడు ఆవిడకి కాళ్ళు చేతులు ఏమీ ఉండవు కదా, అందుకని అమ్మని ఇక్కడ నిష్కళ అని పిలుస్తారు. శాంత, అమ్మవారు చాలా ప్రశాంతమైన స్వరూపము. నిష్కామ, అమ్మవారికి ఎలాంటి కోరికలు ఆవిడ కోసం సొంతమైన కోరికలు ఏమీ ఉండవండి. ఆవిడకి రెండే రెండు ఉంటాయి. ఒకటి పరమశివుడు ఎప్పుడూ ఆయన అనుకున్న కార్యాలు సిద్ధించాలి అని ఆవిడ కోరుకుంటారు. ఇంకొకటి ఆవిడ భక్తుల కోసం, అంతే. ఆవిడ సొంతానికి ఎప్పుడూ ఏమీ ఉండవండి. నిరుపప్లవ, అమ్మవారిని ఎవ్వరూ ముట్టుకోలేరండి. ఆవిడ దరిదాపుల్లోకి ఎవ్వరూ రాలేరు. ఆవిడని ఎవరూ కూడా ఏం చేయలేరండి. ఆవిడ అంత శక్తి స్వరూపం. దీంతో నలభై నాలుగో శ్లోకం తాలూకా అర్థము అయ్యిందండి. శ్రీమాత్రే నమః. Thank you so much.